మేడ్చల్ శామీర్పేట్కి మెట్రో అని చెప్పి చూసినాం. ఇంకా సంక్రాంతికి గేమ్ చేంజర్ స్కీమ్స్, కొత్త ఏడాదిలో కొత్త లక్షణాలు లక్ష్యాలతో ముందుకెళ్దాం, మంత్రులు, ఎంపీలతో, ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి. ఇక సంక్రాంతి వస్తుంది, ఇక సంక్రాంతి నుంచి కొత్తగా గేమ్ చేంజ్ చేద్దాం, మనం పాలనలో కొత్త తీసుకొద్దాం అండ్ మెయిన్ మెయిన్గా గేమ్ చేంజ్ చేసే స్కీములు కూడా పెడదామని చెప్పేసి. ఎందుకంటే ఆ స్కీములు ఆల్రెడీ మనకు తెలుసు, rythu bharosa కావచ్చు, ఇతర ఇతర రైతులకు సంబంధించి రెండు స్కీములు కూడా పెడతాము అని చెప్పేసి చెప్పారు. రైతు కూలీలకు కావచ్చు, rythu bharosa కావచ్చు, ఈ రెండు. నా పనితీరు మరింత మెరుగుపరుచుకుంటూ మీరు కూడా మెరుగుపరుచుకుంటా మీరు కూడా అలాగే చేయండి. ఏడాది పనితీరుపై ప్రోగ్రెస్ రిపోర్టులు రెడీ అవుతున్నాయి. లోకల్ బాడీ ఎన్నికల వరకు ఎన్నికలు మనకే చాలా కీ మనకు చాలా కీలకం. నియోజకవర్గాల్లో తిరగండి, కార్యకర్తలు ప్రజలు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరించండి. త్వరలో పార్టీలో మరిన్ని వలసలు ఉంటాయని వెల్లడి. ఇక ఇట్లా ఇక పదమూడు నుంచి సీఎం విదేశీ పర్యటన అంట. పదిహేడు వరకు ఆస్ట్రేలియా, ఆ తర్వాత సింగపూర్. క్వీన్స్లాండ్స్ వర్సిటీ స్టేడియాలు, మాల్ నిర్మాణాలకు పరిశీలన. పంతొమ్మిది వరల్డ్ ఎకనామిక్ ఫోరం కోసం దావోస్, ఇరవై మూడు వరకు అక్కడే. ఇక ఈ నె ఈ నెల పదమూడు నుంచి ఇక కంప్లీట్గా ఇరవై మూడు వరకు అంటే కంప్లీట్గా పది రోజులు సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన ఉంటారు. సో మేము ఒక సలహా ఏం చేస్తున్నామంటే ఆయన క్వీన్స్లాండ్ వర్సిటీ, స్టేడియాలు, మాల్స్ నిర్మాణాల పరిశీలన. సో ఈ మార్స్ మాల్స్ నిర్మాణాలు అలాగే స్టేడియాల పరిశీలన ఇవన్నీ కాకుండా సో కాస్త ఇక్కడ వర్సిటీలు అంటే కొన్ని యూనివర్సిటీలకు వండి అక్కడ విద్యా విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంది, విద్యా వ్యవస్థ ఏ విధంగా అని చెప్పేసి వాటికి వండి అలా అలాగే అక్కడ రైతులకు సంబంధించి అక్కడ వ్యవసాయం ఒకవేళ చేస్తూ ఉంటే అక్కడ వ్యవసాయం ఏ విధంగా చేస్తున్నారు, కొత్త కొత్త పరికరాలు ఎవి చేస్తూ ఎవి యూజ్ చేస్తున్నారు, టెక్నాలజీ ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, రైతులకు అక్కడ మద్దతు ధర ఏ విధంగా వస్తుంది, వాటిని కూడా ఒక్కోసారి వెళ్ళి వాటిని కూడా పర్యటించి వాటిని కూడా ఇక్కడ తీసుకురండి. ఎందుకంటే ఇప్పటికి మనం చూసినాం, మనం మూసికి సంబంధించి అక్కడెక్కడ ఏదో నదికి పోయి అక్కడ ఒడ్డున అంతా తిరిగి ఇక దానిలో ఇక్కడ మూసి ప్రక్షాళన చేసి మూసి సుందరీకరణ చేస్తామని చెప్పి చెప్పారు. అసలు కాకుండా జర రైతులకి, విద్యార్థులకి, వైద్యానికి సంబంధించి కొన్ని హాస్పిటల్స్ కూడా ఉండి అక్కడ ప్రతి ఒక్క యూఎస్లో ఎట్లుంటుందంటే ఎవ్వరు కూడా బయటి దేశాలలో ఎవరు కూడా హాస్పిటల్ పోతే ఒక్క రూపాయి బిల్లు కట్టాడు. ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్లు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బీమా ఉంటుంది, అక్కడ గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది. ఎవరు కూడా డైరెక్ట్ పోతారు, ఒక కార్డు ఇన్సూరెన్స్ కార్డు ఉంటుందిగా, ఆ కార్డు ఇచ్చేస్తారు, ట్రీట్మెంట్ చేసుకొని వచ్చేస్తారు. సో అదేవిధంగా telangana లో కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎన్ని ఉన్నా సరే చాలామంది ప్రైవేట్ హాస్పిటల్ పోతారు. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చక్కగా ఉంటలేదు. ఒకవేళ డాక్టర్ ఉంటే వాళ్ళు ఉంటారు, వాడు ఉంటే వీడు ఉంటే అందరు ఉంటే ఎక్విప్మెంట్ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా గవర్ అక్కడ ప్రైవేట్ మీరు బయట దేశాలలో పోతారు కాబట్టి అక్కడ ఆరోగ్య వ్యవస్థ ఏ విధంగా నడుస్తుంది అండ్ ఇక్కడ ఆ ఆరోగ్య వ్యవస్థను ఏ విధంగా గాడిలో పెట్టొచ్చు అని చెప్పేసి అది కూడా వెళ్ళండి. అండ్ ఇంకా అక్కడ ఏ విధంగా అయితే ఒక్కళ్ళు కూడా ఇన్సూరెన్స్ ఒక్కళ్ళు కూడా డబ్బులు పే చేయకుండా ఉంటారు, ట్రీట్మెంట్ ఏ విధంగా తీసుకుంటారో ఇక్కడ కూడా అదే అలాంటి ట్రీట్మెంట్ కూడా మాకు కల్పించే అవకాశం కల్పించే అవకాశాలు కల్పించండి అని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాను.